నమస్కారాలు. చాలా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి సభా అధ్యక్షులు గౌరవనీయులు బీతంశెట్టి హరిబాబు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు గౌరవనీయులు రియాజ్ గారు, అదేవిధంగా ప్రసాద్ గారు, అదేవిధంగా ఏదో ఒక కార్యక్రమం పెడుతున్నాం, ఇది 7వ వార్షికోత్సవం చేస్తున్నాం, తప్పకుండా మీరు రావాలని చెప్పేసి మన సుబ్బయ్య గారు, ప్రసాద్ గారు వీళ్ళంతా వచ్చి అడిగారు. సరే అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చాం. వీళ్ళేమో ఏదేదో కుర్చీలో ఒకటి పెద్దది వేయటం, దానికి సన్మానించడాలు, ఏదో పెద్ద కార్యక్రమం మాదిరి ఇవన్నీ కూడా చేశారు. ఇవన్నీ కూడా మనం ప్రజలకి ఎంత చేస్తామో దాన్ని తెచ్చుకోవాలి తప్పితే ఇలాంటివి ఏమో నాకు ఆర్భాటాలు నాకు ఇష్టం ఉండదని చెప్పేసి తెలియజేస్తున్నా. వాళ్ళ మంచి మనసుతోటి ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని నాకు పిలిచి, కళాకారులు వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల్ని నవ్వించటం, ప్రజల్ని ఆదరించటం, ప్రజల్ని సంతోషపరచటం, ఎన్నో వేషాధారణతో చేయటం జరుగుతూ ఉంటుంది. అలాంటి వ్యక్తులు మన వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా గర్వం లేకుండా మనసులో ఏదో విధంగా మనకు జిల్లా కళాకారులంతా బాగుండాలని చూసే వ్యక్తులు వీళ్ళు. ఒకసారి మనం గమనించుకుంటే ఎప్పుడు రాని మెజారిటీ ఈరోజు మనకిచ్చారు. అంటే బాధ్యత ఎక్కువ పెరిగింది. ఈరోజు ఇందాక శంకర్ గారు వచ్చారు పైకి, ఆయన ఈరోజు ఏ విధంగా చేశారో మనందరం కూడా చూసాం. ఈరోజు చూస్తే ఆ రోజు మేము కూడా పోరాడాం. ఎవరైనా కూడా ఆస్తులు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి వాళ్ళు కొనుక్కున్న ఆస్తుల జోలికి వెళ్ళకూడదు, ఆస్తులు వాళ్ళకంతా ఉండాలి అని చెప్తే దాన్ని నైట్కి నైట్కే కబ్జాలు చేయటం, డాక్యుమెంట్లు మార్చుకోవటం, అనేక ఇబ్బందులు చేసి ఎన్నో రకాలుగా దాన్ని ఇబ్బందులు పెట్టారు ఆ రోజు. దానికి 200 కేసులు ఈరోజు ఫైల్ అయి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి పరిష్కారం కాక మేము అదేమంటే సిట్ వేసారని చెప్పేసి ఆయన చెప్పాడు తప్పితే దాంట్లో కూడా కరెక్ట్గా జరగకుండా ఈరోజు అనేక మంది ఇబ్బందులు ఉన్నాయి. అందుకే నేను మనవలు వచ్చినప్పుడు కూడా నేను చెప్పా, రేపు ప్రభుత్వం వస్తుంది, ఈరోజు ప్రభుత్వం వచ్చింది కాబట్టి దానికి ఏం చేయాలో ఎవరి ఆస్తో వాళ్ళకి చేర్చే విధంగా చర్యలు కూడా తీసుకుంటాం. అది 200 కేసులు ఉన్నాయని చెప్పేసి మన వాళ్ళు కొంతమంది సిపిఐ వాళ్ళు కూడా వచ్చి నాతో చెప్పెళ్ళారు, వాళ్ళ లిస్ట్ అంతా ఉన్నాయని చెప్పారు, కొంతమంది బాధ్యులు కూడా వచ్చి చెప్పెళ్ళారు. రేపు టైము సందర్భం ఇప్పుడే 40 డేస్ అయింది, కొన్ని కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక నెల తర్వాత ఫ్రీ అవుతాం. దాని మీద ఎవరి ఆస్తులు వాళ్ళకి అప్పగించే బాధ్యతగా అవన్నీ కూడా తీసుకొని వాళ్ళకి అప్పగిస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే దీంట్లో ఉన్నారో అందరూ కూడా చట్ట ప్రకారంగానే వాళ్ళు శిక్షించబడతారు. రెండోసారి ఇంకొకటి ఆస్తికి పోవాలన్నా ఇంకో జోలికి పోవాలన్నా కూడా భయపడే పరిస్థితి మనము ఏదో గంజాయి బ్యాచ్లతో కొట్టిటాలో లేకపోతే ఇంకో పనులు మనం చేయం. చట్ట ప్రకారంగా పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ వాళ్ళే చూస్తారు. వాళ్ళే డెసిషన్ ప్రకారంగా వాళ్ళని చట్ట ప్రకారంగా చేసే కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. రెండోది కూడా విచ్చలవిడిగా గంజాయి అయిపోయింది. కొంతమంది ఆడవాళ్ళు కూడా నాకు ఫోన్లు చేశారు. అక్కడక్కడ ఏరియాలో 10 మంది 15 మంది నైట్ 11, 12 అయినా కూడా తాగుతా, గంజాయి తాగుతా వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని ఆడవాళ్ళని నేర్పిస్తూ ఉన్నారు. నేను మొన్నే ఎస్పీ గారికి కూడా చెప్పాను, ఎక్కడా కూడా 10 తర్వాతగా గ్రూప్గా ఉంటే మాత్రం మొత్తం తీసుకెళ్ళండి, దాన్ని గంజాయిగా ఉంటే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని కూడా చెప్పాం. ఒంగోలులో మంచి వాతావరణం, సాంప్రదాయమైన వాతావరణం, ఇలాంటి గంజాయి బ్యాచ్ లేని వాతావరణాన్ని మాత్రం ఖచ్చితంగా తొందరలోనే తీసుకొస్తాం, మార్పు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాతావరణం బాగుండాలి, ఎక్కడికి పోయినా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. అంతేకాకపోతే ఎక్కడికి పోతే ఎవరు కొడతారో, ఏం చేస్తారో, వాళ్ళు గంజాయి తాగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితులు మనం ఇదివరకు చూసాం. అలాంటి ప్రాంతాన్ని, అలాంటి పరిస్థితులు కూడా మార్పు చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒంగోలులో 14, 19లో ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోగలిగాం. అవి మిగతాయి ఏదైతే ఉందో పోతురాజు కాలువ అవ్వచ్చు, డ్రింకింగ్ వాటరు ఆల్మోస్ట్ 90% కంప్లీట్ చేస్తే అది అట్లానే ఉంది. దాన్ని కూడా ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడానికి దానికి ఏం చేయాలనేది కూడా దానికి ఒక నిర్ణయాలు తీసుకుంటాం. చాలామంది ఇల్లు లేక ఇబ్బంది పడే వాళ్ళకి పట్టాలు కానీ, టిడ్కో హౌసెస్ కానీ దాన్ని కూడా చేస్తాం. ఇప్పుడు కళాకారులు మన వాళ్ళంతా కూడా పట్టాలు లేవు, మాది ఒక కాలనీ లేదని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా నేను మన వీళ్ళకి చెప్పాం, విలేకరులకి, జర్నలిస్టులకి చెప్పాం, జర్నలిస్ట్ కాలనీ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ అందరికి పట్టాలు ఇస్తా ఉన్నాం. దాని దగ్గరే కళాకారులు కూడా కళాకారుల కాలనీ కింద దాన్ని కూడా మనం ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి ఏదైతే మంచి 10 మందికి ఉపయోగపడుతుందో దాన్ని మీరు కూడా సలహాలు సూచనలతోటి ఖచ్చితంగా ఒక మార్పు అనేది, మంచి వాతావరణం అనేది ఈ ఒంగోలులో తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఏ ఏ ఉన్నాయో ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని దాన్ని ఆ రోజు మనం చేస్తే దాన్ని వ్యాపారం కింద చేసుకున్నారు. దాన్ని ఎవరికో ఒకటి పార్టీ వాడికి ఇచ్చి దాన్ని వసూలు చేసుకుంటా దాన్ని అన్నీ కూడా చేశారు. దానికి నేను ఓన్లీ కరెంటు బిల్లు వరకు దానికి ఏమైతే ఖర్చుల వరకు అని చెప్పి ఆ రోజు మనం పెట్టాం, దాన్ని అమలు పరుస్తాం. దాన్ని నేను మొన్నే చెప్పాను, మీరు పోయి ఆక్యుపై చేసుకోండి, అది మీ సొత్తు, మీ ఆస్తి, మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు ఎంత కట్టాలో ఆ రోజు ఉండే 14, 19లో కరెంటు బిల్లు ఎట్లా ఉందో దాని ప్రకారమే కట్టండి, అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోండి అని చెప్పేసి నేను మళ్ళా కూడా చెప్తా ఉన్నా, మీరు ఉపయోగించుకోండి. నేను దాన్ని కూడా కమిషనర్కి చెప్పేసి దాన్ని కూడా మీకు ఎవరు ఉంటే బాగుంటుందో ఒక వ్యక్తిని పెట్టేసి దాని ప్రకారంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదే ఓపెన్ ఆడిటోరియం కూడా అడుగుతూ ఉన్నారు. పోయినసారి కూడా చూసాం మనం, రంగాయ చెరువు దగ్గర పెడదాం అనుకున్నాం.
అదేమో కొంచెం లిటిగేషన్ వల్ల అది ఆగింది. ఆల్టర్నేట్ కూడా ఎక్కడుందో ఒకసారి చూసుకొని తప్పకుండా కూడా ఈ టర్మ్లోనే ఓపెన్ ఆడిటోరియం, అది ఎన్టీఆర్ కళాక్షేత్రం ఓపెన్ ఆడిటోరియంగా కూడా పెట్టుకొని దాన్ని ఖచ్చితంగా కూడా దాన్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే సంబంధాలు ఉన్నాయో, ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దాం. ఇందాక మన అశోక్ చెప్పినట్టు ఇక్కడ కూడా దిమ్మి కట్టున్నారన్నారు. దానికి అందరికీ ఇబ్బంది లేకపోతే కమిటీ మెంబర్లకి ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టేసి ఆ పార్ట్ వరకు గార్డెనింగ్ అని చేసి ప్లాంటేషన్ అవి కూడా చూసి అలాంటిది ఇక్కడ కూడా పెట్టుకోవడానికి కూడా మనం చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే మీ ఇష్టం, మీరు ఎలా చెప్తే దాని ప్రకారంగా చేద్దాం. కాబట్టి దాన్ని కూడా మీరు డెసిషన్ తీసుకుని ఒక మాట చెప్పారంటే దాన్ని కూడా చేద్దామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదైనా కూడా మీరు అన్ని విధాలుగా కూడా ఒంగోలులో చేయాల్సిన ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో నా వంతు సహాయశక్తుల ప్రతి ఒక్కరికి చేస్తాం. మధ్యలో కూడా ఎవరి దోరికి వెళ్ళగాకంటే కొంతమంది ఉద్యోగం కావాలని ఎవరికో 2 లక్షలు ఇవ్వటం, లేకపోతే అక్కడ పోస్ట్ ఇస్తారని చెప్పి 3 లక్షలు ఇవ్వటం, అలాంటి పనులన్నీ కూడా చేయొద్దు. మీకు ఏ అవసరం ఉన్నా కూడా డైరెక్ట్గా కలవండి, డైరెక్ట్గా మాట్లాడండి. ఉండే ఎన్ని అవకాశాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి వాళ్ళకి అవకాశాలు వచ్చేటట్టుగా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పేసి కూడా మరోసారి చెప్తున్నాను. ఎందుకంటే దళారుల జోలికి వెళ్ళగాకండి. దళారుల జోలికి వెళ్ళి మీరు మోసపోయి కొంతమంది మీ దగ్గర అతను ఎవరికో ఇచ్చానండి, ఒక 5 లక్షలు ఇచ్చాను నాకు రాలేదని చెప్పి 2 సంవత్సరాల తర్వాత ఉద్యోగం కోసం ఇచ్చానని చెప్పే పరిస్థితులు వద్దు. డబ్బులు ఇచ్చే పరిస్థితులు అసలు అవసరం లేదు, డబ్బులు ఇచ్చే ఉద్యోగాలు అవసరం లేదు. ఏదైనా కూడా అక్కడ అకామిడేషన్ ఒక ఫ్రీగా ఉద్యోగాలు కానీ వేకెన్సీ ఉంటే ఖచ్చితంగా దాని ఎలిజిబిలిటీస్ ఉంటే మన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఏదైనా చేయాల్సి వస్తే అవన్నీ కూడా చేస్తాం. దాన్ని కూడా కాలువల మీద కట్టి ఇష్టారాజ్యంగా చేసినవన్నీ కూడా ఒక్కోటి స్టెప్ బై స్టెప్గా దాన్ని కూడా చేసి మళ్ళా ఒంగోలులో పోయినసారి 72 ర్యాంక్ వచ్చింది ఇండియాలో స్వచ్ఛ భారత్లో. మన ఒంగోలు స్వచ్ఛ భారత్లోనే అవార్డు తెచ్చుకోగలిగాం. అదే అవార్డు పద్ధతిలో చేసే పద్ధతిలో నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మీ అందరూ కూడా ఏది ఉన్నా కూడా సలహా కానీ ఏదైనా చేస్తే బాగుంటుంది, 10 మందికి ఉపయోగం అంటే అవి చెప్పండి. తప్పకుండా కూడా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు సుబ్బయ్య గారికి, ప్రసాద్ గారికి, మన లక్ష్మి గారికి, అదేవిధంగా మన హరిబాబు గారికి, వీళ్ళందరూ కూడా కళాకారులు ఒక మంచి కార్యక్రమం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి మనం అందరినీ పిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.